ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవలనే విదేశాలకు వెళ్ళొచ్చారు. అందులో ముఖ్యంగా సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ అనేది భారతదేశంతో దీర్ఘకాల సంబంధాలు ఉన్నటువంటి దేశం మాత్రమే కాకుండా వాణిజ్యపరంగా కీలకమైంది. అదే ఏషియన్ సందర్భంగా కూడా మోదీ మొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత 4 సార్లు సింగపూర్ వెళ్ళారు. కానీ రెండో దఫా ప్రధాని అయిన తర్వాత వెళ్ళలేదు. కాబట్టి ఇది 5వ పర్యటన. కానీ రెండో దఫాలో కొంత బ్రేక్ తర్వాత ఆయన వెళ్తున్నారు. ఇప్పుడు దేశానికి ప్రపంచానికి సంబంధించిన సమస్యలతో పాటు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకించి ఒక అంశం ఉంది, అది అమరావతి. ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా అమరావతిని మళ్ళీ డిసెంబర్లో పనులు ప్రారంభిస్తాం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సంబంధిత మంత్రి నారాయణ వీళ్ళు ప్రకటించున్నారు. కొన్ని చర్యలు కూడా వాళ్ళు మొదలు పెట్టారు. కానీ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనే ప్రశ్న ఉంది. కేంద్రం 15,000 అప్పు ఏర్పాటు చేస్తున్నారు, అది 50 ఏళ్ళకు తీర్చుకోవాలి అదే చెప్తున్నారు. కానీ అమరావతి అనగానే మనకు సింగపూర్ గుర్తొస్తుంది కదా. సింగపూర్ అనే దాని మీద ఆధారపడి చంద్రబాబు నాయుడు ఈ ప్రణాళిక అప్పుడు ఎక్కువగా రూపొందించారు. వాళ్ళే ప్లాన్ కూడా ఇచ్చారు. అప్పుడు మంత్రిగా ఉన్న ఈశ్వరన్ చాలాసార్లు వస్తుండేవాళ్ళు. ఈ మధ్యన ఈశ్వరన్ కొన్ని కేసుల్లో అరెస్ట్ అయ్యి పదవి కూడా కోల్పోయారు. సింగపూర్లో కూడా రాజకీయ మార్పులు చాలా వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 3 రాజధానుల పేరుతో అమరావతిని గాలికి వదిలేసింది. అక్కడ అంత తుప్పలేవని కూడా పెరిగిపోయినాయి, అనేక అంశాలు. ఈ సమయంలో చంద్రబాబు మళ్ళీ ఘనంగా పెద్ద మెజార్టీతో వచ్చిన తర్వాత దాన్ని పునరుద్ధరించారు, అటు నడుస్తున్నారు. సింగపూర్తో కూడా మళ్ళీ మేము సానుకూలంగా ఉన్నాము, దాన్ని మళ్ళీ భాగస్వామ్యం చేయొచ్చు అనే సంకేతాలు, సూచనలు కూడా వినిపించాయి. ఇలాంటి నేపథ్యంలో ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎవరు వెళ్ళలేదు. సింగపూర్ హై కమిషనర్ కూడా, భారతదేశంలోని వాళ్ళ హై కమిషనర్ కూడా ఆసక్తి కనపరిచారు. చంద్రబాబు వచ్చారు కాబట్టి ఇది మళ్ళీ రివైవ్ కావచ్చు, పునరుద్ధరించబడవచ్చు, మేము మళ్ళీ భాగం పంచుకోవచ్చు, గతంలో వద్దంటే వెళ్ళలేము అని. ఇక్కడ ఒక అంశం ఏమంటే, గతంలో వెళ్ళినప్పుడు వాళ్ళు మోదీ ప్రభుత్వం దీని నుంచి వాయిదాలు కింద లేకపోతే వాడు గ్యారంటీలు ఇవ్వట్లేదు కాబట్టి మేము మానేస్తున్నాం అనే మాట చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మీద బాధ్యత పెట్టలేదు అప్పుడు కూడా, జగన్ హయాంలో కూడా. ఇప్పుడు సరే, జగన్ అప్పుడు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళైతే అయిపోయిందని చెప్పారు. బుగ్గన సింగపూర్లో కూడా తిరిగి వచ్చినట్టున్నారు అప్పుడు, అది ముగిసిపోయింది. ఇప్పుడు అది మళ్ళీ చిగురిస్తుందా? అలాగే హై కమిషనర్ ఆసక్తి చూపించింది. ఇప్పుడు ప్రధానమంత్రి స్వయంగా సింగపూర్కు వెళ్తున్నప్పుడు చాలా కీలకమైన దీర్ఘమైన అనేక ఒప్పందాలు కుదుర్చుకుంటారు, చర్చలు జరుపుతారు అన్నప్పుడు అమరావతి ప్రస్తావనకు వస్తుందా లేదా అని చాలామంది చూశారు. రాలేదు. ఎందుకు రాలేదు?
అంటే చంద్రబాబు దాన్ని గట్టిగా కోరుకోవట్లేదా, లేకపోతే మోదీ బలపరచట్లేదా, లేక సింగపూర్కి ఆసక్తి లేదా? ఇది ఇక్కడ ఒక ప్రశ్న. ఇది ఎందుకు వేసుకోవాలంటే సింగపూర్కు చంద్రబాబు ప్రభుత్వానికి అమరావతికి ఉన్న సంబంధాన్ని బట్టి. ఇంకా దీని మీద వేరే కోణం ఏం లేదు. మోదీ సింగపూర్లో సెమీ కండక్టర్లతో సరఫరాకు సంబంధించి కానీ, అలాగే వీసా లేకుండా రెండు దేశాల మధ్య ప్రయాణాలకు సంబంధించినది, అలాగే చైనాతో సంబంధాలు, చైనాకు క్వాడ్ కూటమికి మధ్యలో ఎలా ఎదుర్కోవాలి, చైనా దక్షిణ చైనా సముద్రంలో వాళ్ళ చొరబాటు అని అంటున్నారు కదా అమెరికా కూటమి, దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి చాలా ప్రశ్నలు వచ్చాయి. వీటన్నిటి మీద ఏం మాట్లాడారు అని ఒక బ్రీఫింగ్ వివరణ ఇస్తారు కదా విదేశాంగ శాఖ వాళ్ళు ఇచ్చారు. నరేంద్ర మోదీ జరిపిన చర్చల్లో ఏమేమి వచ్చాయి అని దీనికి సంబంధించి ప్రపంచంలో తూర్పు ప్రాంతం ఈస్టర్న్ అఫైర్స్ వాటిని చూసేటటువంటి ఆ సంబంధిత అధికారి, అలాగే విదేశాంగ శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళందరూ మీడియాతో మాట్లాడారు. చాలా విషయాల మీద వివరణ ఇచ్చారు. ఉదాహరణకు వీసా లేకుండా ప్రయాణం అన్న అంశం ఇంకా చర్చకేం రాలేదు అని వాళ్ళు చెప్పారు. చైనా విషయాలకు వస్తే శాంతిని మేము కోరుకుంటాం, కట్టుబడి ఉంటాం, ఇటువంటివి గట్టిగా చెప్పారు. అలాగే తిరువాళ్ళవారు తమిళనాడులో ముఖ్యమైన మన వేమన్లు అంటే ఆయన సాంస్కృతిక కేంద్రం మొదటిసారిగా సింగపూర్లో నిర్మించడానికి కేంద్రం ఆసక్తి చూపిందని వచ్చింది. ఇవన్నీ వచ్చాయి. ఓకే, ఒక విలేకరి కరిష్మా విశ్వాని సమ్మడి ఆమె అడిగారు ప్రశ్నలు రెండు అడిగారు. చైనాలో సౌత్ చైనాలో చైనా పట్టు పెరగకుండా ఆపటం అనేది దాని గురించి ఏమైనా చర్చలు జరిగాయని. రెండోది అమరావతి చర్చకు వచ్చిందా? అమరావతిలో సింగపూర్ రావాలని నాయుడు గారు చాలా ఆసక్తిగా ఉన్నారు కదా, ఆమె అడిగింది చెప్తున్నాను నేను. మరి సింగపూర్ ఆసక్తి చూపిందా, మోదీ ఆ విషయాలు కదిలించారా అని. అతను దీన్ని చెప్పినటువంటి జైదీప్ బండారి సంబడి ఈస్టర్న్ అఫైర్స్ ఇన్ఛార్జ్, ఆయన ముందు చైనాకు సంబంధించిన భాగం వివరంగా చెప్పారు. అమరావతికి సంబంధించింది ఒక ముక్కలో సరిపెట్టారు. అవును, అమరావతి అంశం దాన్ని వాళ్ళు చర్చించారని నేనేం భావించటం లేదు, అది రాలేదనుకుంటానని చెప్పారు. ఎందుకు చెప్పారు, ఎందుకు రాలేదు? సింగ్ బ్రిడ్జ్ అని అప్పుడు దాని ద్వారా ఇదంతా జరుగుతుందని, సింగపూర్ ప్రభుత్వానికి కూడా పాత్ర ఉందని ఇదంతా చాలా జరిగింది కదా. పైగా హై కమిషనర్ కూడా ఆసక్తి కనపరిచారు, నారాయణ ఆసక్తి కనపరిచారు. మరి ఎందుకు రాలేదు? మోదీ వైఖరి ఏంటి? లేదా వచ్చినా ఇంకా తగిన సమయం రాలేదని భావిస్తున్నారా? ఎందుకంటే అమరావతిలో అనేక పనులు చేపట్టాల్సి ఉన్నప్పుడు సింగపూర్ డైరెక్షన్, సింగపూర్ పాత్ర ఇప్పుడు ఉండకపోవడం లేదా, లేక ఇంకా సమయం తీసుకొని చెప్పాలనుకుంటున్నారా? దీనికి సంబంధించి ఇంకా ఏమన్నా చర్చలనండి లేకపోతే ఒప్పందాలనండి అవగాహన ఇంకా కుదరలేదా? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయి సహజంగా. తెలుగు ఏపీలో మిగతా చోట్ల కాకపోయినా కానీ మోదీ కూడా లివింగ్ స్పేసెస్ పెంచడంలో సింగపూర్ పాత్ర బాగుంటుంది వాటిని కూడా చెప్పారు. మేము భారత్లో చాలా సింగపూర్లు నిర్మిస్తున్నామని నేను ఒక మాట కూడా అన్నారు. మరి ఇన్ని అన్నైనా అమరావతి తాను శంకుస్థాపన చేసిన అమరావతి అంశం అక్కడ ఉన్నటువంటి బంధం తెలిసి కూడా ఎందుకు రాలేదు ఆలోచించాలి కదా.